హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. మరో కీలకమైన న్యూస్ బయటకు వచ్చింది. ఇది బిగ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే janasena party అధినేత pawan kalyan గారు ఈసారి భీమవరం నుంచి కాకుండా మరో చోటు నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్లుగా ఒక విశ్వసనీయ సమాచారం అయితే బయటకు వచ్చింది. వాస్తవానికి pawan kalyan గారు పోయిన ఎన్నికల్లాగానే ఈసారి కూడా భీమవరం నుంచి పోటీ చేస్తాడని అందరూ అనుకున్నారు. ఆ దిశగా ప్రయత్నాలు కూడా జరిగాయి, ఏర్పాట్లు కూడా చేసుకుంటున్నారు. కానీ సడన్గా గత రెండు మూడు రోజుల నుంచి ఎప్పుడైతే ఈ ఇరవై నాలుగు సీట్లు మనం పోటీ చేయబోతున్నాం, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్థానాలను అభ్యర్థులను కన్ఫర్మ్ చేసిన తర్వాత ఈ రెండు మూడు రోజుల్లో జరిగిన ఈ హైడ్రామాలో pawan kalyan గారు ఈసారి భీమవరం నుంచి కాకుండా pithapuram నుంచి పోటీ చేయబోతున్నట్లుగా సమాచారం బయటకు వచ్చింది. వాస్తవానికి pawan kalyan గారు భీమవరం నుంచి పోటీ చేస్తేనే చాలా భారీ మెజార్టీతో దాదాపు లక్ష మెజార్టీ వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదు. అంత సానుభూతితో పాటు pawan kalyan గారి పైన అంత అభిమానం భీమవరం ప్రజలు పెంచుకున్నారు. ఎందుకంటే గత ఎన్నికల్లో pawan kalyan గారిని ఓడించడం ఒకటైతే, రెండోది గ్రంధి శ్రీనివాస్ ఎవరైతే ysrcp ఎమ్మెల్యే ఉన్నారో ఆయన చేసింది ఏమీ లేదు. pawan kalyan గారిని గనక గెలిపించుకొని ఉంటే pawan kalyan గారు భీమవరాన్ని బ్రహ్మాండంగా అభివృద్ధి చేసేవారు అనే విధంగా భీమవరం ప్రజల్లో మాత్రం బలంగా నాటుకుపోయింది. అందుకే ఈసారి pawan kalyan గారిని మేము ఖచ్చితంగా గెలిపించుకుంటాం, దాదాపు లక్ష ఓట్ల మెజార్టీ అనేది భీమవరం ప్రజలు అన్ని పార్టీలకు అతీతంగా మాట్లాడుతున్న పరిస్థితి. అయితే సడన్గా pawan kalyan గారు భీమవరం నుంచి కాకుండా pithapuram వైపు ఎందుకు దారి మళ్లిస్తున్నాడు అనేదే ఇక్కడ ఒక పెద్ద క్వశ్చన్. అయితే ఇక్కడ ఇంటర్నల్ సర్కిల్లో వినబడుతుంది ఏంటంటే, ఎవరైతే భీమవరం నుంచి గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన రామాంజనేయులు అనే వ్యక్తి ఈసారి కూడా అదే సీట్ను పట్టుబడుతుండడం, తెలుగుదేశం పార్టీ అతన్ని చాలా వరకు బుజ్జగించే ప్రయత్నాలు చేశారు. పైగా అతనికి ఎమ్మెల్సీ ఇచ్చి రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మినిస్టర్స్ కూడా ఇస్తామని చెప్పేసి ఆయనకు చెప్పడం, అయినా కూడా ఆయన ఒప్పుకోకపోవడం అనేది జరుగుతూ ఉందనేది బయటకు వచ్చిన న్యూస్. సో ఈ సందర్భంలో pawan kalyan గారిని ఒప్పించి ఇటు pithapuram వైపు మళ్ళిస్తే, ఏదైతే pithapuram janasena కేటాయించిన సీటు అది ఇంకా బయటకు రాలేదు, కానీ pithapuram జనసేనకి కేటాయించారు. వాస్తవానికి pithapuram నుంచి తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ అనే టీ టైంకి సంబంధించిన ఓనర్ పోటీ చేయాల్సింది. ఆయన గత కొన్ని రోజుల నుంచే janasena పార్టీలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్న వ్యక్తి. ఇప్పుడు ఎవరైతే ఈ తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ని కాకినాడ పార్లమెంటుకు షిఫ్ట్ చేసి pawan kalyan గారు ఈ pithapuram నియోజకవర్గం నుంచి బరిలోకి దిగబోతున్నట్లుగా, దిగేందుకు ప్రణాళికలు చేస్తున్నట్లుగా తెలుస్తూ ఉంది. దీని వెనకాల నుంచి మొత్తం కథ నడిపిస్తుంది చంద్రబాబు అండ్ కో. ఎందుకంటే pawan kalyan గారికి ఇక్కడ భీమవరం నుంచి కాకుండా మీరు pithapuram వెళ్తే సేఫ్ అనేది pawan kalyan గారికి చెప్పి అలా pawan kalyan గారిని ఒప్పిస్తున్నారనే విశ్వసనీయ సమాచారం బయటకు వచ్చింది.
ఇలా తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఏదైతే కీలక నియోజకవర్గాలు ఉన్నాయో ఆ నియోజకవర్గాల్లో జనసేన పార్టీకి కేటాయించిన స్థానాల్లో వాళ్ళ అభ్యర్థులను ఒప్పించలేక, వాళ్ళ అభ్యర్థులు ఒప్పుకోలేక పరిస్థితులు ఉండడంతో janasena party అభ్యర్థులను ఒప్పించే కార్యక్రమాలు చేస్తూ వీళ్ళని షిఫ్ట్ చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అధిష్టానం. సో ఇది చాలా విశ్వసనీయ సమాచారం. ఎందుకంటే మీరు చూస్తే రాజమండ్రి ఇష్యూ కూడా చాలా పెద్ద హైలైట్ అవుతూ ఉంది. కందుల దుర్గేష్ని ఆల్రెడీ రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయాల్సిందిగా pawan kalyan గారు ఎప్పుడో చెప్పేశారు. ఆయన దానికి సంబంధించిన గ్రౌండ్ వర్క్ స్టార్ట్ చేసుకున్నారు. దట్టు ఆయన రాజమండ్రికి సంబంధించిన సిటీ అధ్యక్షులు, రాజమండ్రి జిల్లాకు సంబంధించిన janasena party అధ్యక్షులు ఆయన. అలాంటి వ్యక్తిని కూడా ఇవాళ బుచ్చయ్య చౌదరి, తెలుగుదేశం పార్టీ కీలక నేత, సీనియర్ నేత అయినటువంటి బుచ్చయ్య చౌదరి సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయనకే ఆ సీటు కేటాయించి కందుల దుర్గేష్ని నిడదవోలుకు మార్చాల్సిందిగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం pawan kalyan గారు చెప్తే pawan kalyan గారు ఆయనను బుజ్జగించే పనిలో ఉన్నారు. ఆఖరికి pawan kalyan గారు ఏదైతే కోరుకుంటున్న భీమవరం నుంచి నుంచి కూడా అతన్ని షిఫ్ట్ చేసే కార్యక్రమాలు జరుగుతున్నట్లుగా విశ్వసనీయ సమాచారం అయితే బయటకు వచ్చింది. ఎక్కడైతే pawan kalyan గారు తగ్గారో, మనం ఇరవై నాలుగు సీట్లు పర్వాలేదు, అయినా కూడా మనం ఈ ఎన్నికల్లో బలంగా నిలబడాలి, ఫస్ట్ మనం అసెంబ్లీలోకి అడుగు పెట్టాలనే pawan kalyan గారు ఒక ఆలోచన. అది కాకుండా ఈ దుర్మార్గ ప్రభుత్వం బయటకు వెళ్ళాలి, అప్పుడే రాష్ట్రం బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో ఆయన చాలా త్యాగాలకు సిద్ధపడుతున్న సమయంలో ఆఖరికి ఆయన సీటు కూడా ఎసరుపెట్టే కార్యక్రమాలు జరుగుతున్నట్టు తెలుస్తూ ఉంది. సో ఇది పెద్ద ఎత్తున కూడా విమర్శలకు దారితీసే అవకాశం అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు రాజమండ్రి తీసుకున్నా, అలాగే కొన్ని గెలిచే స్థానాలు తీసుకున్నా, ఉదాహరణకి తణుకు ఉంది. తణుకు వాస్తవానికి రామచంద్రరావు అనే వ్యక్తికి pawan kalyan గారు ప్రకటించారు. అయినా కూడా పొత్తులో భాగంగా అది తెలుగుదేశం పార్టీకి వెళ్ళింది. అక్కడ కూడా తీవ్ర వ్యతిరేకత వస్తుంది. pawan kalyan గారు అనౌన్స్ చేసిన సీటు, ఎందుకంటే ఆయనకు పోయిన ఎన్నికల్లో నేను టికెట్ ఇవ్వలేదు, క్షమించమని చెప్పి బహిరంగంగా ప్రజల ముందు చెప్పిన సీటును కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. అలాగే చాలా స్థానాలు ఉన్నాయి. ఇలా janasena party బలంగా గెలిచే స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరైతే పోటీ చేయాలనుకుంటున్న అభ్యర్థులు మొండి పట్టుదలతో ఉండి మేమే చేస్తాం, లేకుంటే రెబల్గా వేస్తామనే ఆలోచనల్ని తెలుగుదేశం అధిష్టానానికి తీసుకెళ్తే తెలుగుదేశం అధి అధిష్టానం ఇక్కడ జనసేనను కన్విన్స్ చేస్తూ ఉన్నారు, కానీ వాళ్ళ అభ్యర్థులను కన్విన్స్ చేయలేకపోతున్నారు. ఇదే ఇప్పుడు ప్రస్తుతానికి బాగా పెద్ద ఎత్తున హాట్ టాపిక్ అవుతుంది. మరి దీన్ని pawan kalyan గారు ఎలా హ్యాండిల్ చేస్తారనేది చూడాలి.